ఓం శ్రీ సుబ్రహ్మణ్యం స్థూల సూక్ష్మ ప్రదర్శకాయం ప్రకీర్తి ప్రదాయం భజే దుర్ధరాయం భజేహం పవిత్రం భజే శివతేజం భజే స్థాపకాయం భజే ప్రసన్నరూపం భజే దయామయి వటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్నీదు దివ్యనామ సంకీర్తనల్ చేసినన్. నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయనూహించి నీ దివ్యగానంబు కీర్తించి నీ దాసదాసానుదాసండనై శివభక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ దయా దృష్టింజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే శివపార్వతీ ప్రియపుత్రాయ నిన్నెంత నేనెంత వాడన్. కరుణా కటాక్షంబున జూచితే దాతవై బ్రోచితే తొల్లి షణ్ముఖుండవై దేవసైన్యాధ్యక్షుండవై కీర్తిమంతుండవై చిత్రబర్హణ వాహనుండవై పార్వతీ పరమేశ్వరాశిస్సులన్ బొంది కార్యసాధకుండవై నీ వీర పరాక్రంబులంజూపి అమరులకున్న భయమ్మునిచ్చి త్రైలోక్య పూజ్యుండవై ముప్పది మూడు కోట్ల దేవతలకు నిష్ఠుండవై తారకాసుర సంహారివై శోణితపురంబుపై దండయాత్రన్ ప్రారంభించి పురంబు ముట్టడించి రణభేరుల్ మ్రోగించ విశాఖునిన్ రాయబారిగా ఆసురపురంబున కుంబంపా తారకాసురుండు రెచ్చించి హెచ్చించి నా గ్రహంబుతో నీ మీద కుందండెత్త నీవప్పుడే శివ పంచాక్షరిం జపించి మంత్రించి నీ దివ్య తేజంబునంజూప తారకాసురుండచ్చరువందా అమితోత్సాహుండవై పాశుపతాస్త్రమున్ ప్రయోగింప దైత్యులంతటన్ కాకావికలైపోవునట్టి సమయంబున తారకాసురుంద్రూసా నా దుష్టుడన్ పునర్జీవించి బాధ నొందింపగా ఆతని కంఠంబునందున్న శివలింగము నీవు ఛేదించి ఆ అసురునింజంప. లోకంబులానందమయ్యుండ నీ దివ్య తేజంబు సమస్త లోకంబులన్ ప్రసరింప. వేల్పులందురున్ వేనోళ్ల పొగడంగా త్రిమూర్తులున్ హర్షించి మోదంబునన్ నీకు కళ్యాణము జేయబోవంగా దేవసేనిన్ పెండ్లాడి సుఖంబునుండు నీవు శ్రీవల్లి నిల్జూచి మోహింప. ఉమామహేశ్వరుడన్నది గ్రహించి వైభవోపేతంబుగా శ్రీవల్లి ఇచ్చి వివాహంబు చేయా. శ్రీ శివామోదంబుగా నిన్నునే సేవించి నాకు జదోష నివారణకు నిన్నునే ప్రార్థింప. ఆమోదంబు దెల్పినన్ బాయవే అష్టైశ్వర్య సామ్రాజ్యముల్ గల్గవే. నీవే సమస్తంబుగా నిల్చి ఈ దండకంబుల్ పఠించుచు శివేశ్వరాయంచు శివతేజంబునన్ వెల్గుదువో వీర సుబ్రహ్మణ్యేశ్వరా. నీదు నామంబు స్మరించినంతన్ అంగారక గ్రహదోష నివారణం చేసి నీ దివ్య రూపంబునంజూపి హృదయాంతరంగాయటంచున్నన్నేలు నా స్వామి. యో సుబ్రహ్మణ్యేశ్వర తారకాసుర సంహార దేవసేన శ్రీవల్లి సనాథ నమస్తే నమో కుజదోష నివారకాయ నమస్తే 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 నమః నమస్తే నమస్తే శ్రీవల్లినాథ.